ఓం శాంతి. ఈరోజు మురళి ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. మధురమైన పిల్లలారా, చట్టాన్ని ఎప్పుడూ మీ చేతిలోకి తీసుకోకూడదు. ఎవరి పొరపాటునైనా చూసినట్లయితే బాబాకే రిపోర్టు చేయండి. బాబాయే శిక్షణ ఇస్తారు. చూసి చూడకుండా కూడా ఉండకూడదు. మనకెందుకులే వాళ్ళు ఏమన్నా చేసుకొని అంటే కూడా మన పైన పాపం వస్తుంది. అందుకోసం అయితే అందరికీ చెప్పకూడదు. ఆవశ్యకత ఏముంది అందరికీ చెప్పి అందరి మనస్సులు పాడు చేసి వ్యర్థం చేసేది. ఒకవేళ ఏమైనా పొరపాటు జరిగిందంటే పొరపాట్లు చేయని వాళ్ళు ఎవరున్నారు? ఈరోజు కాకుంటే రేపు అందరితోనూ పొరపాట్లు జరుగుతాయి. ఎవరినైనా సరిదిద్దల్లా, మంచిగా చేయాలా అనే సంకల్పం మనలో ఉండాలా. దానికోసం బాబా అంటారు రిపోర్ట్ చేయాలా, కానీ ఏ విధంగా ఏదైనా దొంగతనం జరిగిందంటే పోలీసులకు చెప్పాలి, కానీ వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటే ఏమొస్తుంది? ఏం రాదు. బాబాయే శిక్షణనిస్తారు. ప్రశ్న: బాబా ఏ కాంట్రాక్టును తీసుకున్నారు? జవాబు: పిల్లల అవగుణాలను తొలగించే కాంట్రాక్టును ఒక్క బాబానే తీసుకున్నారు. ఇది ఇంపార్టెంట్. ప్రపంచంలో ఏ సాధు సన్యాసి అయినా ఈ విధంగా చెప్తారా? నేను మీలో ఉండే అవగుణాలను తొలగించే కాంట్రాక్ట్ తీసుకున్నానని. పిల్లల లోపాలను తండ్రి విన్నప్పుడు వాటిని తొలగించేందుకు ప్రేమగా శిక్షణనిస్తారు. ఎవరి లోపాన్నైనా చూసినప్పుడు పిల్లలు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోకూడదు. అలా చట్టాన్ని తమ చేతుల్లో తీసుకోవడం కూడా పొరపాటే. చెప్పడం వరకు మన ధ్యేయం. చేసినారా పొందుతారు, చేయలేదా పోగొట్టుకుంటారు. అదేం తప్పు కాదులే, ఏముందిలే అని అనుకున్నారా ఇంకా దాంట్లోకి లోపలికి వెళ్తారు. తద్వారా ఎవరికి నష్టము? స్వయంకే నష్టం కానీ ఇంకెవరికి నష్టం ఉండదు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. తండ్రి నుండి రిఫ్రెష్ అయ్యేందుకు మధురాతి మధురమైన పిల్లలు వస్తారు. ఎందుకంటే బేహద్దు తండ్రి నుండి బేహద్దు విశ్వ రాజ్యాధికారాన్ని తీసుకోవాలని పిల్లలకు తెలుసు. ఇది ఎప్పుడూ మర్చిపోకూడదు, కానీ మర్చిపోతారు. మాయ మరిపింప చేస్తుంది. అలా మరిపింప చేయకపోతే మరి ఎంతో సంతోషం ఉండాలి కదా. ఇది ఇంపార్టెంట్. పిల్లలు ఈ బ్యాడ్జిని గడియ గడియ చూస్తూ ఉండండి అని బాబా చెప్తున్నారు. అలాగే చిత్రాలను కూడా చూస్తూ ఉండండి. నడుస్తూ తిరుగుతూ బ్యాడ్జిని చూస్తూ ఉంటే బాబా ద్వారా, బాబా స్మృతి ద్వారా మనం ఈ విధంగా తయారవుతామని గుర్తుకొస్తుంది. దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి. జ్ఞానం లభించే సమయం ఇదే. బాబా మధురాతి మధురమైన పిల్లలు అని రాత్రింబవళ్ళు అంటూ ఉంటారు. మధురాతి మధురమైన బాబా అని పిల్లలు అలా అన్నారు. నిజానికి ఇరువురు అనాలి. ఎందుకంటే ఇరువురు మధురాతి మధురమైన వారే. వీరు బేహద్ బాప్దాదా. కానీ కొందరు దేహాభిమానీలు కేవలం బాబానే మధురాతి మధురమైన వారిగా భావిస్తారు. కొంతమంది పిల్లలైతే కోపం లేకొచ్చి బాప్దాదాను కూడా ఏదో ఒకటి అనేస్తారు. పాపం ఎట్లా మూట కట్టుకోవాలా అట్లే.
బాబాని ఎప్పుడైనా అన్నట్లయితే అది దాదాను కూడా అన్నట్లే. విషయం ఒక్కటే. అప్పుడప్పుడు బ్రాహ్మణి పైన లేదా పరస్పరం కోపం లేకొస్తారు. కావున బేహద్దు తండ్రి కూర్చొని పిల్లలకు శిక్షణ ఇస్తారు. పల్లె పల్లెల్లోనూ బాబా పిల్లలైతే ఎంతోమంది ఉన్నారు. అందరికీ బాబా రాస్తూ ఉంటారు. మీ రిపోర్ట్ వస్తుంది. బ్రాహ్మణి పైన కూడా ఎంతమంది అలిగిపోతారు. మీరు కోపగించుకుంటున్నారని తెలిసింది అంటారు. అనంతమైన తండ్రి దీనిని దేహాభిమానం అని అంటారు. పిల్లలు ఆత్మాభిమానులుగా అవ్వండి అని బాబా అందరికీ చెప్తారు. పిల్లలందరూ హెచ్చుతక్కువలు అవుతూ ఉంటారు. అందులోనూ మాయ ఎవరినైతే సమర్థులైన పెహల్వాన్లుగా భావిస్తుందో వారితోనే పోట్లాడుతూ ఉంటుంది. అంతే కదా, బలహీనులతో పోట్లాడి ఏం చేస్తుంది అది? మహావీరుడైన హనుమంతుణ్ణి చూపించారు కదా, అతన్ని కూడా కదిలించేందుకు ప్రయత్నిస్తుంది ప్రయత్నించిందంటారు. ఈ సమయంలోనే అందరి పరీక్షను తీసుకుంటుంది. అందరూ మాయతో ఓడిపోతూ గెలుస్తూ ఉంటారు. యుద్ధరంగం కదా, కురుక్షేత్ర సంగ్రామం ఇది. యుద్ధంలో స్మృతి విస్మృతి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఎవరెంతగా స్మృతిలో ఉంటారో, నిరంతరం బాబాని స్మృతి చేసేందుకు ప్రయత్నిస్తారో వారు మంచి పదవిని పొందగలరు. పిల్లలను చదివించేందుకు బాబా వచ్చారు. అలా చదివిస్తూనే ఉంటారు. శ్రీమతం పైన నడుస్తూ ఉండాలి. శ్రీమతం పైన నడవడం ద్వారానే శ్రేష్టంగా అవుతారు. ఇందులో ఎవరితోనూ గొడవపడే విషయం ఏదీ లేదు. అలా అలగడం అనగా క్రోధం చేసుకోవడం. పొరపాట్లు ఏమైనా చేస్తే బాబాకు రిపోర్ట్ చేయాలి. అంతేగాని స్వయం ఎవరిని ఏమీ అనకూడదు. అది తమ చేతుల్లోకి చట్టాన్ని తీసుకోవడం అవుతుంది. గవర్నమెంట్ చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోనివ్వదు. ఎవరైనా ఒకటి కొట్టారనుకుంటే వారిని అలా కొట్టారని రిపోర్ట్ చేస్తారు. అప్పుడు వారిపైన కేసు నమోదవుతుంది. అలాగే ఇక్కడ కూడా పిల్లలు ఎప్పుడూ నేరుగా ఏమీ అనకూడదు. బాబాకు చెప్పండి. అందరికీ శిక్షణనిచ్చేవారు ఒక్క బాబానే. బాబా చాలా మధురమైన యుక్తిని తెలియజేస్తారు. మనం చెప్తే ఏమవుతుందంటే మనమే చెడ్డోళ్ళు అవుతాం. మనము పెద్దోళ్ళకి చెప్తే అయ్యో పాపం పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళ అభిప్రాయం చెడిపోతుంది అని మనం చెప్తే మనం చెడ్డోళ్ళు అయిపోతాం. అరే ఎందుకు చెప్తున్నారు అని ఆలోచించేటువంటి సాత్విక బుద్ధి, సత్వప్రధాన బుద్ధి ఎక్కడుంది? మధురతతో శిక్షణ ఇస్తారు బాబా. దేహాభిమానులుగా అవడం ద్వారానే తమ పదవిని తామే తక్కువ చేసుకుంటారు. అలా ఎందుకు నష్టపరుచుకోవాలి? ఎంత వీలైతే అంతా బాబాను చాలా ప్రేమగా స్మృతి చేస్తూ ఉండండి. బేహద్ తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఆ తండ్రి విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తున్నారు. కేవలం దైవీ గుణాలను ధారణ చెయ్యండి. ఎవరిని నిందించకూడదు. దేవతల్ని దేవతల్ని ఎవరినైనా నిందిస్తారా? దేవతల్ని ఎవరైనా నిందిస్తారా? లేదు కదా. కొందరు పిల్లలైతే నిందించకుండా ఉండనే ఉండరు.
మీరు బాబాకు చెప్పండి. అనేక ఆత్మలను నిందిస్తూనే ఉంటారు. స్వయం కూడా అందరూ నిందించని వాళ్లే లేరు. ఏదో ఎవరిపైనో నిందన జరుగుతూనే ఉంటుంది. దాన్నే పరచింతన అంటారు కదా. బాబా చాలా ప్రేమగా అర్థం చేయిస్తారు, లేకపోతే సమయం వ్యర్థమవుతుంది. అలా నింది నిందించడం కన్నా బాబాను స్మృతి చేయండి, దా అందులో లాభం ఉంది. ఎవరితోనైనా వాదోపవాదాలు పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిది. అంతే కదా, ఆవశ్యకత లేదు. సమయం వేస్ట్, శక్తి వేస్ట్, అన్నీ వేస్ట్. మేము కొత్త ప్రపంచ రాజధానిని స్థాపిస్తున్నామని పిల్లలైన మీరు హృదయంలో అర్థం చేసుకున్నారు. మరి లోపల ఎంత నష ఉండాలి? ముఖ్యమైనది స్మృతి మరియు దైవీ గుణాలే. పిల్లలు సృష్టి చక్రాన్ని స్మృతి చేస్తూనే ఉంటారు, అది సహజంగా గుర్తుంటుంది. ఇది ఎనభై నాలుగు జన్మల చక్రం కదా. మీకు సృష్టి ఆది మధ్యాంతాల కాలాన్ని గురించి తెలుసు. అలాగే ఇతరులకి కూడా చాలా ప్రేమగా పరిచయాన్ని ఇవ్వాలి. బేహద్దు తండ్రి మనల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు, రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. వినాశనం కూడా మీ ముందుంది. ఇది సంగమ యుగం. ఇప్పుడు కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది మరియు పాత ప్రపంచ వినాశం జరగనున్నది. బాబా పిల్లలను అప్రమత్తం చేస్తూ ఉంటారు. స్మరిస్తూ స్మరిస్తూ సుఖాన్ని పొందండి అంటారు. తనువులోని కలక్లేశాలన్నీ సమాప్తమైపోవాలి. ఇవి అర్ధకల్పం కోసం అంతమైపోతాయి. తండ్రి సుఖధామాన్ని స్థాపిస్తున్నారు. మాయా రావణాసురుడు మళ్ళీ దుఃఖధామాన్ని స్థాపిస్తాడు. ఇది కూడా పిల్లలైన మీకు నంబర్ వార్ పురుషార్థానుసారంగా తెలుసు. తండ్రికి పిల్లలపైన ఎంతో ప్రేమ ఉంటుంది. ప్రారంభం నుండి తండ్రి ప్రేమ ఉంటుంది. పిల్లలు ఎవరైతే కామాగ్నిలో నల్లగా అయిపోయారో వారిని తెల్లగా తయారు చేసేందుకు నేను వెళ్తానని బాబాకు తెలుసు. తండ్రి జ్ఞానసాగర్లు. పిల్లలు మెల్లమెల్లగా జ్ఞానాన్ని తీసుకుంటారు. మాయ మళ్ళీ మరిపింపచేస్తుంది. అది సంతోషం కలగనివ్వదు. పిల్లలకైతే దినప్రతిదినము సంతోషం యొక్క పాదరసం పైకెక్కి ఉండాలి. సత్యుగంలో పాదరసం పైకెక్కి ఉంటుంది కదా. ఇప్పుడు స్మృతియాత్ర ద్వారా దాన్ని మళ్ళీ పైకెక్కించాలి. అది మెల్లమెల్లగా ఎక్కుతుంది. ఓటమి గెలుపు జరుగుతూ జరుగుతూ నంబర్ వార్ పురుషార్థానుసారంగా కల్పపూర్వం వలె తమ పదవిని పొందుతారు. ఎంత రహస్యం! స్మృతి చేస్తూ చేస్తూ ఓటమి గెలుపు జరుగుతూ జరుగుతూ నంబర్ వార్ పురుషార్థానుసారంగా కల్పపూర్వం వలె తమ పదవిని పొందుతారు. కానీ కల్పకల్పము ఎంత సమయం అయితే పట్టిందో అంతే సమయం పడుతుంది. ఎవరైతే కల్పకల్పము పాస్ అవుతారో వారే పాస్ అవుతారు. బాప్దాదా సాక్షిగా అయ్యి పిల్లల స్థితిని గమనిస్తారు మరియు శిక్షణనిస్తూ ఉంటారు. బయటి సెంటర్లలో ఉన్నప్పుడు ఇంతగా రిఫ్రెష్ అవ్వరు. మధుబనానికి వెళ్తే చాలా రిఫ్రెష్మెంట్ ఉంది. సెంటర్ నుండి వెళ్ళి మళ్ళీ బయట వాయుమండలంలోకి వెళ్ళిపోతారు. కావున పిల్లలు రిఫ్రెష్ అయ్యేందుకే మధుబనానికి వస్తారు. పరివార సహితంగా అందరికీ ప్రియ స్మృతులు తెలపండి అని బాబా రాస్తారు. చూడండి, అతడు హద్దు తండ్రి, వీరు బేహద్దు తండ్రి. బాబా మరియు దాదా ఇరువురికి ఎంతో ప్రేమ ఉంది. ఎందుకంటే కల్పకల్పము ప్రేమపూరితమైన సేవను చేస్తారు బాబా. మరియు ఎంతో ప్రేమగా ఎంతో ఎంతో ప్రేమగా చేస్తారు, రాస్తారు. లోపల ఎంతో దయ కలుగుతుంది. చదువుకోకపోతే, నడవడిక సరిగ్గా లేకపోతే, శ్రీమతం పైన నడవకపోతే వీరు తక్కువ పదవిని పొందుతారు అని చెప్తారు బాబా. మరి ఇక బాబా ఏం చేస్తారు? అక్కడ ఉండడానికి మరియు ఇక్కడ ఉండడానికి ఎంతో తేడా ఉంటుంది. కానీ అందరూ ఇక్కడ ఉండలేరు కదా. పిల్లలు వృద్ధి అవుతూ ఉంటారు, ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ ఆబు పర్వతము అన్నింటికన్నా భారీ తీర్థస్థానమని బాబా అర్థం చేయిస్తున్నారు. నేను ఇక్కడికే వచ్చి మొత్తం సృష్టినంతటినీ పంచతత్వాల సహితంగా అందరినీ పవిత్రంగా తయారు చేస్తాను. సేవ ఎంత ఉంది! తానే వచ్చి సర్వులకు సద్గతినిచ్చేవారు ఒక్క బాబానే. అది కూడా అనేక మార్లు చేశారు. ఇది తెలిసి ఉంటూ కూడా మర్చిపోతారు. కావుననే మాయ చాలా శక్తివంతమైనదని బాబా అంటారు. అర్ధకల్పం దీని రాజ్యం కొనసాగుతోంది. మాయ ఓడించేస్తుంది, మళ్ళీ తండ్రి లేపి నిల్చోబెడతారు. చూడు బాబాకి ఎంత దయ. బాబా మేం పడిపోయాము అని చాలామంది రాస్తారు. అచ్చా, పోతే పోనీలే, అయిపోయింది అయిపోయింది, మళ్ళీ పడ పడిపోకండి అని బాబా చెప్తారు. అయినా మళ్ళీ పడిపోతారు. పడిపోతే మళ్ళీ ఇక ఎక్కడమే వదిలేస్తారు. ఎక్కడం వదిలేస్తే ఏం, ఎవరికి నష్టం? మనకే కదా. ఎంత పెద్ద దెబ్బ తగులుతుంది, అందరికీ తగులుతుంది. మొత్తం ఆధారమంతా చదువు పైనే ఉంది. చదువులో యోగం ఇమిడి ఉంది. ఫలానా వారు నన్ను చదివిస్తున్నారు అన్న స్మృతి ఉంటుంది కదా. శివబాబా చదివిస్తున్నారు అంటే యోగం ఉన్నట్లే కదా. ఇప్పుడు తండ్రి మనల్ని చదివిస్తున్నారని మీరు అర్థం చేసుకున్నారు. ఇక్కడ మీరు ఎంతో రిఫ్రెష్ అవుతారు మధుబనంలో. ఎవరైతే మనల్ని నిందిస్తున్నారో వారు మన మిత్రులు అనే గాయనం ఉంది. అంత ఈజీ కాదు, చెప్పేంత సహజం కాదు ఇది. భగవాను వాచ నన్ను ఎంతగానో గ్లాని చేస్తారు, బాబాకి సహజం. నేనొచ్చి మిత్రునిగా అవుతాను. ఎంతగా నన్ను నిందించారు, కానీ అందరూ నా పిల్లలే అని భావిస్తాను. నాకు వీరిపైన ఎంత ప్రేమ ఉంది. నిందించడం మంచిది కాదు ఎవరిని గాని. ఏదో మనల్ని మనం సాటిస్ఫై చేసుకోవడం కోసం నిందిస్తామే కానీ యాక్చువల్గా నిందించడం ద్వారా ఏమీ లాభం లేదు. ఎవరి అదృష్టం వాళ్ళది, ఎవరి పురుషార్థం వాళ్ళది, ఎవరి పాత్ర వాళ్ళది అన్నప్పుడు నిందించి ఏం చేయాలి? ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రకరకాల స్థితులు కలిగిన పిల్లలు ఉన్నారు. అందరూ పురుషార్థం చేస్తూ ఉంటారు. ఏవైనా పొరపాట్లు జరిగితే పురుషార్థం చేసి పొరపాట్లను సర్దిద్దుకోవాలి.
మాయ అందరి చేత పొరపాట్లు చేయిస్తూ ఉంటుంది. ఇది బాక్సింగ్ కదా. కొన్నిసార్లు ఎటువంటి దెబ్బ తగులుతుందంటే దాంతో అది కింద పడేస్తుంది. పిల్లలు ఇలా ఓడి ఓడిపోవడం ద్వారా చేసుకున్న సంపాదనంతా సమాప్తమవుతుందని బాబా అప్రమత్తం చేస్తారు. దానితో ఐదంతస్తుల నుండి పడిపోతారు. బాబా ఇటువంటి పొరపాటు మళ్ళీ ఇంకెప్పుడూ చెయ్యము, మమ్మల్ని క్షమించండి అంటారు. బాబా ఏమి క్షమిస్తారు, పురుషార్థం చెయ్యండి అంటారు. అట్లా క్షమిస్తే అందరినీ క్షమించాలి కదా, ఇంకా ఏముంది? మాయ చాలా ప్రబలమైనది, అనేకులను ఓడిస్తుందని బాబాకు తెలుసు. చేసిన పొరపాటు పైన శిక్షణ ఇచ్చి పొరపాట్లు లేనివారుగా తయారు చేయడమే టీచర్ పని. ఒక్కసారి పొరపాటు చేసిన వారిచే ఎప్పుడూ ఆ పొరపాటు జరుగుతూ ఉంటుందని కూడా కాదు. ఒకసారి చేస్తే ఎప్పుడు చేస్తా అంటారని కూడా కాదు. అందరూ పరివర్తన కావాలనే ఉన్నారు కదా, అట్లా ఎప్పుడు అనుకోకూడదు. వీళ్ళు చేసినారంటే ఇంకెప్పుడు వీళ్ళే చేస్తా అంటారులే అనుకో. మంచి గుణాలు గాయనం చేయబడతాయే గాని పొరపాట్లు గాయనం చెయ్యరు కదా. అవినాశి డాక్టరు ఒక్కరే ఒక్క బాబా, వారు మందు ఇస్తున్నారు. పిల్లలైన మీరిప్పుడు చట్టాన్ని మీ చేతిలోకి ఎందుకు తీసుకుంటారు? ఆవశ్యకత లేదు. ఎవరిలోనైతే క్రోధం అంశం ఉంటుందో వారు గ్లాని చేస్తూ ఉంటారు. వారిని పరివర్తన చేయడం బాబా పని. మీరేమైనా పరివర్తన చేయగలరా? అస్సలు చేయలేము. ఎవరిలోనైనా క్రోధం అనే భూతం ఉంటే వారు స్వయం ఎవరినైనా గ్లాని చేసినట్లయితే వారు చట్టం తమ చేతిలోకి తీసుకున్నట్లే. అలా బాబా అంటున్నారు, చేయడం ద్వారా వారు ఏమీ బాగుపడరు, ఇంకా విరోధం పెరుగుతుంది, ఉప్పు నీళ్లులాగా అయిపోతారు. పిల్లలందరినీ బాగుపరిచేందుకు బాబా కూర్చొని ఉన్నారు. లాను తమ చేతిలోకి తీసుకొని ఎవరినైనా గ్లాని చేయడం పెద్ద పొరపాటు. ఏదో ఒక లోపమైతే అందరిలోనూ ఉంటుంది. అందరూ సంపూర్ణంగా కాలేరు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైన అవగుణాలుంటాయి. వాటన్నింటినీ తొలగించే కాంట్రాక్ట్ బాబా తీసుకున్నారు. ఎంత పెద్ద కాంట్రాక్ట్ తీసుకున్నారు బాబా మీరు. ఇది మీ పని కాదు, నా పని కాదు, ఇది మన పని కాదు, బాబా పని. మనం చేస్తే కూడా వేస్ట్, మీలో లేదా అనేస్తారు. కాబట్టి మనం ఏమి చెప్పక్కర్లేదు, మనం ఇంకా సంపూర్ణం కాలేదు కదా. పిల్లల లోపాలను తండ్రి వింటే వాటిని తొలగించేందుకు ప్రేమగా అర్థం చేయిస్తారు. ఇప్పటి వరకు ఎవరు ఇంకా సంపూర్ణంగా కాలేదు. అందరూ శ్రీమతంతో బాగుపడుతున్నారు. సంపూర్ణంగా అంతిమంలో అవ్వాలి. ఈ సమయంలో అందరూ పురుషార్థిలే. బాబా సదా స్థిరంగా ఉంటారు. పిల్లలకు ప్రేమగా శిక్షణనిస్తూ ఉంటారు. శిక్షణనివ్వడం తండ్రి పని. ఆ తర్వాత దానిపైన నడవడం నడవకపోవడం అనేది వారి భాగ్యం.
ఎంత ఓపెన్గా, ఎంత ప్రేమగా బాబా తన పిల్లలతో మాట్లాడుతున్నారు. అర్థమవుతుందా? ఆ ఫీలింగ్స్ వస్తుందా? చెప్పేది నా పని, చేయకపోతే మీ ఇష్టం, నేనేం చేస్తాను అంటారు బాబా. శిక్షణనివ్వడం తండ్రి పని. ఆ తర్వాత దానిపైన నడవడం నడవకపోవడం వారి భాగ్యం, అదృష్టం. పదవి ఎంత తగ్గిపోతుంది. శ్రీమతంపై నడవని కారణంగా అటువంటి పనులేమైనా చేసినట్లయితే పదవి భ్రష్టమవుతుంది. ఎవరిలోనైనా అవగుణాలుంటే వాటిని తండ్రికి వినిపించాలి. ప్రతి చోట వినిపించడం దేహాభిమానం. అర్థమైందా? అందరికీ చెప్పడం, ప్రతి చోట వినిపించడం దేహాభిమానం. వినిపించే వాళ్ళది కూడా దేహాభిమానం. మనమేమో తప్పులు ఏమీ చెయ్యము, చాలా పెద్ద పర్ఫెక్ట్ అని వేరే వాళ్ళ గురించి ఎప్పుడు చెప్తా ఉంటే దేహాభిమానమే కదా. వారు బాబాని స్మృతి చెయ్యరు. అవ్యభిచారిగా అవ్వాలి కదా. ఒక్కరికే వినిపించినట్లయితే వారు వెంటనే బాగుపడిపోతారు. అలా బాగుపరిచేవారు ఒక్క బాబానే, మిగిలిన వారంతా బాగుపడని వారే. అంటే ఏదో ఒక డిఫెక్ట్ ఉంటుంది. కానీ మాయ ఎటువంటిదంటే తల తిప్పేస్తుంది. తండ్రి ఒక వైపుకు ముఖం తిప్పితే మళ్ళీ మాయ దానిని తిప్పేసి తన వైపుకి చేసేసుకుంటుంది. బాగు బాగుపరిచి బాబా మనుషుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు వచ్చారు. అంతేకాని ఇంటింటికి వెళ్ళి ఎవరి పేరునైనా అప్రతిష్ట పాలు చేయడం నియమ విరుద్ధం. వాళ్ళు ఇట్లా వీళ్ళట్లా ఇదట్లా అని అందరికీ చెప్పుకోవడం వేస్ట్ వేస్ట్. మీరు శివబాబాను స్మృతి చెయ్యండి. జడ్జిమెంట్ కూడా వారి వద్దే జరుగుతుంది. కర్మల ఫలాన్ని కూడా బాబాయే ఇస్తారు. డ్రామాలో ఉన్నా ఎవరో ఒకరి పేరునైతే తీసుకోవాల్సి ఉంటుంది కదా. తండ్రి పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తూ ఉంటారు. మీరెంత భాగ్యశాలీలు, ఎంతోమంది అతిథులు వస్తారు. అతిథులు ఎవరింటికి వస్తారో వాళ్ళు భాగ్యశాలీలు, అదృష్టవంతులు. సమయం అనేక ఆత్మలతో కలుస్తా, వాళ్ళతో మాట్లాడతా, అనుభవాల లేన్దేన్ చేస్తా, ఖుషీగా ఉంటుంది. టైం ఎట్లా గడిచిపోతుందో కూడా తెలియదు. అదృష్టవంతుల ఇండ్లకే అతిథులు వస్తారు. ఎవరి వద్దకైతే చాలామంది అతిథులు వస్తారో వారు ఎంతో సంతోషిస్తారు. ఈ కాలంలో ఎప్పుడు ఎందుకు వచ్చినారు, ఎప్పుడు పోతారు. ఎవరినన్నా పిలవాలంటేనూ బాధ. ఎందుకు బాధ, ఏమి బాధ అంటే వాళ్ళు ఎందుకు వచ్చినారు, ఖర్చు అవుతుంది మాకు. ప్రేమ ఆప్యాయతలు లేవు. మొబైల్ పైన ఉండే ప్రేమ మనుషుల పైన లేదు. మిత్ర సంబంధికుల పైన అంతా మోహ మమకారాలు. దానికే బాబా అంటున్నారు, వీరు పిల్లలు అలాగే అతిథులు కూడా. టీచర్ బుద్ధిలో నేను పిల్లల్ని వీరి వలె సర్వగుణ సంపన్నులుగా తయారు చేయాలని ఉంటుంది. ఈ కాంట్రాక్ట్ బాబానే తీసుకుంటారు.
అవగుణాలను తొలగించే కాంట్రాక్టు బాబాదే, దైవీ గుణాలను ధారణ చేపించే కాంట్రాక్టు బాబాదే, ఈ ప్రపంచాన్ని మనుషులను మార్చే కాంట్రాక్టు బాబాదే. ప్లాన్ అనుసారంగా బాబా తీసుకున్నారు. పిల్లలు మురళీని కూడా ఎప్పుడూ మిస్ చేయకూడదు. మురళీ గాయనమే ఉంది కదా, ఒక్క మురళీని మిస్ చేసినా స్కూల్లో యాబ్సెంట్ పడినట్లే. ఇది బేహద్దు తండ్రి స్కూలు, ఇందులో ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు. బాబా వచ్చి చదివిస్తున్నారు. ఇది ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. స్వర్గ స్థాపన ఎలా జరుగుతుందనేది కూడా ఎవ్వరికీ తెలియదు. మీకైతే అన్నీ తెలుసు. ఈ చదువు అపారమైన సంపాదనను ప్రాప్తింపచేసే చదువు. జన్మ జన్మాంతరాల వరకు ఈ చదువు ఫలం లభిస్తుంది. వినాశనం సంబంధమంతా ఈ చదువుతోనే ఉంది. మీ చదువు పూర్తి అయితే ఇక యుద్ధం ప్రారంభమవుతుంది. చదువుకుంటూ చదువుకుంటూ బాబాని స్మృతి చేస్తూ ఎప్పుడైతే మార్కులు పూర్తి అవుతాయో, పరీక్షలు ఎప్పుడైతే అయిపోతాయో అప్పుడు యుద్ధం ప్రారంభమవుతుంది. మీ చదువు పూర్తి అయిందంటే ఇక యుద్ధం ప్రారంభమయ్యేటట్లే. కొత్త ప్రపంచం కోసం ఇది పూర్తి కొత్త జ్ఞానం. కావుననే మనుషులు తికమక పడుతూ ఉంటారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba, शुक्रिया బాబా. సారాంశం: ఎవరి అవగుణాలను చూసి వారిని నిందించకూడదు. వారి అవగుణాలను అందరికీ వినిపించకూడదు. మీ మధురతను వదలకూడదు. అది ఎంత పెద్ద ధారణ ఇది. అందరికీ వినిపించకూడదు. ఎవరికీ వినిపించకుంటే చాలా మంచిది. క్రోధం లేకి వచ్చి ఎవరిని ఎదుర్కోకూడదు. సాక్షిగా చూస్తా సహించుకుంటా ముందుకెళ్తా ఉంటే బాబానే తోడు నీడగా ఉండి అన్ని కార్యాల్లోనూ ఆయనే సహయోగం చేస్తారు. మనుషులను నిందించకూడదు. సెకండ్ పాయింట్, క్రోధం లేకొచ్చి ఎవరితోనూ ఎదుర్కోకూడదు, అంటే ఎదిరించకూడదు. చిన్న పెద్ద, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, గౌరవము మర్యాద ఇవన్నీ ఉండాలి కదా. ఎదిరిస్తే ఏమొస్తుంది? రెండవ పాయింట్, అందరినీ మార్చేవారు ఒక్క బాబానే. కావున వారొక్కరిని వారొక్కరికే అన్నీ వినిపించాలి. అవ్యభిచారులుగా అవ్వాలి. మురళీని ఎప్పుడూ మిస్ చేయకూడదు. వరదానం: సదా తోడుగా ఉన్న వారి స్మృతి మరియు సాక్షి స్థితిని అనుభవం చేసుకునే శివమయీ శక్తి స్వరూప కంబైన్డ్గా కండి.
శివశక్తిగా కండి. బాబాను తోడుగా పెట్టుకొని బాబా స్మృతి మరియు సాక్షి స్థితి. డెఫినేషన్. ఏ విధంగా ఆత్మ మరియు శరీరం రెండు తోడుగా ఉన్నాయో, ఎప్పటి వరకైతే ఈ సృష్టి పైన పాత్ర ఉంటుందో అప్పటి వరకు ఏ విధంగా అవి వేరుగా అవ్వవో, అలాగే శరీరము ఆత్మ వేరుగా కావో, అలాగే శివునికి మరియు శక్తులకు ఇద్దరికీ ఇదే సంబంధం ఉంది, గుప్తమైన సంబంధం. ఎవరైతే సదా శివమయీ శక్తి స్వరూప స్థితిలో స్థితులై నడుచుకుంటారో వారి లగన్లో మాయ విఘ్నం కలిగించదు. వారు సదా తోడు యొక్క స్థితిని, సాక్షి స్థితిని అనుభవం చేస్తూ ఉంటారు. ఎవరో సాకారంలో తోడున్నట్లుగా అనుభవం అవుతుంది. స్లోగన్: నిర్విఘ్నమైన ఏకరస స్థితిని అనుభవం చేసుకునేందుకు ఏకాగ్రతతో కూడిన అభ్యాసం అవసరం. ఏకరస స్థితికి ఏకాగ్రత అవసరం. అవ్యక్త మాసం యొక్క వ్యక్త ప్రేరణ: బంధనముక్తులుగా జీవన్ముక్తులుగా కండి. వర్తమాన సమయంలో మిమ్మల్ని మీరు నేను టీచర్ని, నేను స్టూడెంట్ని, నేను సేవాదారిని ఇలా అనుకునేందుకు బదులుగా అమృతవేళ నుండి ఈ అభ్యాసం చేయండి. నేను పరంధామము నుండి దిగివచ్చిన శ్రేష్ఠ ఆత్మను. ఈ పాత ప్రపంచంలోకి, పాత శరీరంలోకి సేవ కోసం వచ్చాను. నేను ఆత్మను అన్న ఈ పాఠాన్ని ఇప్పుడు ఇంకా ఎక్కువగా పక్కా చేసుకోండి. నేను సేవాదారిని అన్న పాఠం పక్కాగా ఉండాలి. కానీ ఆత్మనైన నేను సేవాదారిని అన్న ఈ పాఠాన్ని పక్కా చేసుకున్నట్లయితే జీవన్ముక్తులుగా అయిపోతారు. ఆత్మనైన నేను సేవాదారిని, నేను ఉత్తగా సేవాదారిని కాదు, ఆత్మనైన నేను సేవాదారిని. లేకపోతే నేను సేవాదారిని అంటే అహంభావం కూడా రావచ్చు కదా. అందుకే ఆత్మనైన నేను సేవాదారిని అనుకుంటే సాక్షి స్థితి వస్తుంది. నేను అవతరిత ఆత్మనని తెలుసుకుంటే బంధనముక్తులుగా కూడా కాగలుగుతాం, జీవన్ముక్త స్థితిని అనుభవం చేయగలుగుతాం. అచ్చా, ఓం శాంతి. సో జనవరి పద్దెనిమిది వరకు నాలుగు గంటల తపస్య ప్రతి ఒక్కరూ చేయండి. అమృతవేళ మిస్ చేయమాకండి. జ్వాలాస్వరూప స్థితిలో అభ్యాసం చేయండి. శక్తిశాలిగా కూర్చోండి. నేమినాథ్గా లేయాలంటే లేయాలా, కూర్చోవాలంటే కూర్చోవాలా అని కూర్చోవాకండి. దయచేసి అలర్ట్గా ఏం చేస్తే అలర్ట్ అవుతారో తెలుసుకోండి. ఆ విధంగా ఛాయ్ తాగండి, రిఫ్రెష్ కాండి, అక్కడిక్కడ తిరగండి, ఓంకారం చేయండి. మొత్తానికి నిద్రపోకుండా జ్వాలాస్వరూప స్థితిలో శక్తిశాలిగా యోగ తపస్య అమృతవేళ చేయాల. అశరీరి అభ్యాసం, విదేహీ స్థితి ఎంతెంత చేస్తామో బీజరూప స్థితి అమృతవేళలో చేస్తే ఆ శక్తి దినమంతా మనతో ఉంటుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.